Raghurama Krishnam Raju టికెట్పై తెలుగుదేశం పార్టీలో ఇప్పటికీ స్పష్టత రావడం లేదు. శుక్రవారం చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన టీడీపీలో చేరారు. ఈరోజు పాలకొల్లు సమావేశంలో చంద్రబాబు నాయుడు ఉండి అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజును ప్రకటించారు అన్న ప్రచారం నడిచింది. ఈ ప్రచారం బయలుదేరగానే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు అనుచరులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని ఆందోళనకు దిగారు. తిరిగి రామరాజుకి టికెట్ ఇవ్వాలి, రఘురామకృష్ణంరాజుకి ఇస్తే సహకరించే ప్రసక్తే లేదంటూ నినాదాలు చేశారు. రామరాజు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారంటూ ప్రచారం నడిచింది. అయితే ఆ తర్వాత రామరాజే తన అనుచరుల వద్దకు వచ్చి ఉండి టికెట్ తనకే, ఎవరికీ కేటాయించలేదు అంటూ ఆందోళన చేస్తున్న వారిని బుజ్జగించి అక్కడి నుండి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే raghurama krishnam raju కూడా మీడియా సమావేశంలో స్పందించారు. ఉండి టికెట్ నీకే అని నాకు ఎక్కడా చంద్రబాబు నాయుడు చెప్పలేదు, ఉండి టికెట్ నీకు ఇవ్వడం లేదు అని రామరాజు కూడా ఎక్కడా చెప్పలేదు. ఆ విషయం తెలిసే రామరాజు తన అనుచరులను, ఆందోళన చేస్తున్న తన అనుచరులను బుజ్జగించి తీసుకెళ్లారు అని కూడా raghurama krishnam raju చెప్తున్నారు. తాను ఇప్పుడు టీడీపీలో ఉన్నాను కాబట్టి, ఒక పార్టీలో చేరాను కాబట్టి పార్టీ నిర్ణయానికి కట్టుబడాల్సి ఉంటుంది. ఎంపీగానా ఎమ్మెల్యేగానా ఎక్కడి నుంచి పోటీకి అవకాశం ఇస్తారు అన్నది చూడాలి. విజయనగరం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయండి అంటూ అక్కడ అందరూ చాలామంది తనను ఆహ్వానిస్తున్నారు కానీ కూడా raghurama krishnam raju చెప్తున్నారు. ఇప్పటికైతే తనకు ఉండి ఇన్ఛార్జ్గా కానీ ఉండి టికెట్గా కానీ తనకు కేటాయించలేదు, ఎలాంటి స్పష్టత కూడా తనకు ఇంకా ఇవ్వలేదని raghurama krishnam raju చెప్తున్నారు. ఉండి నియోజకవర్గం పరిస్థితి చూస్తే ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం సాధించారు. కేవలం రెండు వేల నాలుగులో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వివి శివరామరాజు పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శివరామరాజు ఎంపీ అభ్యర్థిగా వెళ్లారు. దాంతో ఆయనకు బంధువైన రామరాజుకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో రామరాజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై పదివేల తొమ్మిది వందల నలభై తొమ్మిది పదివేల నల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిట్టింగులందరికీ ఈసారి టికెట్లు ఇస్తానన్న చెప్పిన చంద్రబాబు నాయుడు ఆ మేరకు రామ రామరాజు కూడా టికెట్ ఇదివరకే కేటాయించారు. అయితే రఘురామకృష్ణంరాజుకు Narasapuram ఎంపీ టికెట్ కేటాయించే పరిస్థితి లేకపోవడం, బీజేపీ ఆ అవకాశం ఇవ్వకపోవడం, దాంతోపాటు నా భారమంతా చంద్రబాబు నాయుడుదే, ఇన్ని రోజులు మాట్లాడించుకున్నారు అని raghurama krishnam raju గట్టిగా మాట్లాడుతూ ఉన్న నేపథ్యంలో రఘురామకృష్ణంరాజును ఏదో ఒక చోట అకామిడేట్ చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడుపై పడింది. ఈ నేపథ్యంలోనే ఆయన్ను ఉండి అభ్యర్థిగా నిలబెట్టేందుకు సిద్ధమవుతున్నారు. కాకపోతే ఇప్పటికీ కూడా తమకు క్లారిటీ లేదు అని raghurama krishnam raju చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఉండి నుంచే రఘురామకృష్ణంరాజును పోటీకి దింపేందుకు చంద్రబాబు నాయుడు దాదాపు నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు. కాకపోతే పార్టీ శ్రేణుల్ని మానసికంగా సిద్ధం చేసేందుకు, రామరాజు వర్గాన్ని బుజ్జగించేందుకు సమయం తీసుకోవాలన్న ఉద్దేశంతోనే అధికారికంగా ప్రకటించలేదు అన్న ప్రచారం నడుస్తోంది. అయితే తనకు కాకుండా రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇస్తే మాత్రం ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తానని రామరాజు చెప్తున్నారు. దాంతోపాటు గత ఎన్నికల్లో పార్లమెంటు నుంచి పోటీ చేసి ఓడిపోయిన శివరామరాజు కూడా ఉండి టికెట్ను ఆశిస్తూ ఉన్నారు. అక్కడే ఇప్పటికే రామరాజుకు శివరామరాజుకు మధ్య టికెట్ విషయంలో పోటీ నడుస్తోంది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు కూడా వచ్చారు. ఒకవేళ రఘురామకృష్ణంరాజుకు టికెట్ కేటాయిస్తే ఎక్కడో ఒక చోట కేటాయించాల్సిన అనివార్య పరిస్థితి, ఒక విధంగా బ్లాక్మెయిల్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఫేస్ చేస్తోందనే చెప్పాలి. రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇస్తే మాత్రం రామరాజు శివరామరాజు వీళ్ళు సహకరించకపోతే, ఎవరైనా వాళ్ళలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అక్కడ రఘురామకృష్ణంరాజుకు మరిన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి ఈ స్థానం పైన చాలా పెద్దగానే ఫోకస్ పెడుతుంది. ఎందుకంటే రఘురామకృష్ణంరాజుకు ycp నాయకత్వానికి మధ్య ఎలాంటి వైరం ఉందో అందరికీ తెలుసు. కాబట్టి తప్పనిసరిగా రఘురామకృష్ణంరాజును ఓడించేందుకు ycp తన సర్వశక్తుల్ని కూడా అక్కడ ఉపయోగిస్తుంది. కాబట్టి రఘురామకృష్ణంరాజు ఎక్కడ పోటీ చేసినా చాలా టఫ్ ఫైట్ని, చాలా తీవ్రమైన పోటీని అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికీ కూడా ఒక దశలో రఘురామకృష్ణంరాజుకు టికెట్ రాదు అన్న ఊహే ఎవరికి రాలేదు. ఈవెన్ కాంగ్ ycp టీడీపీ వాళ్ళకి కానీ ycp వాళ్ళకి కానీ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా ఆ ఊహే రాలేదు. చాలా గట్టిగా పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆయన అడిగిన చోట టికెట్ ఇచ్చేస్తారు అనుకున్నారు. కానీ Narasapuram పోయింది. తొలి రోజుల్లో తాను Narasapuram నుంచే పోటీ చేస్తాను, మరో ఆలోచన లేదు, ఎమ్మెల్యే అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా అంటున్నారు, అవన్నీ ఒప్పుకోనని మాట్లాడిన రఘురామకృష్ణంరాజు కూడా ఇప్పుడు చాలా మెత్తబడ్డారు. సరే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా సరే అంటున్నారు, ఉండి ఓకే అనుకున్నారు. అయితే ఉండి విషయంలో కూడా ఇప్పటికీ కూడా క్లారిటీ రాలేదు. అయినా సరే వేచి చూడక తప్పని అనివార్య పరిస్థితుల్లో ఈరోజు రఘురామకృష్ణంరాజు ఉన్నారు. కాబట్టి ఆయనకి ఎక్కడ టికెట్ ఇస్తారు ఏంటి అన్నది చూడాలి.